ప్రియా ఇది ట్రై ఎక్కడ ఉందా రెడ్డి సెంటిమెంట్ గా కార్లో వెళ్తే వర్కౌట్ అవుతుందని బస్సులో వెళ్ళారు కదా వర్కౌట్ అయిందా కొట్టేసిందా మేము కొడుతున్నాం అరే కార్లోకైనా కూర్చొని తాకేస్తున్నా రెడ్డి కంప్ కొట్టేద్దే చాలా చా చా కార్ ఎక్కడ ఉంది మేము ఎక్కడ ఉన్నాం తర్లే కానీ ఎవడైనా పొద్దున్నే పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చేయండి ఓకే ఉంటాను రేయ్ కారు ఓనర్ రేపు పొద్దున వస్తున్నాడు వెళ్ళి పికప్ చేసుకోవాలరా రేయ్ ఎప్పుడు వాడి కారు మనమే యూజ్ చేసుకుంటూ ఉంటాం కనీసం వాడికి అవసరమైనప్పుడైనా పంపకపోతే ఎలా వి బి ఆన్ టైం ఎవరు వెళ్తున్నారు ఓకే ఉత్త ఎక్కడ పెట్టి సత్యం అంతా నీ వల్లే ఇప్పుడు మనం నెల్లూరు వెళ్ళాలి ఎలాగం హలో ఆ అమ్మా వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి టికెట్ కూడా పెట్టి అమ్మా అవునవును ట్రైన్ మిస్ అయ్యింది ఏ ప్రాబ్లం లేదమ్మా మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి మేము వచ్చేస్తాం ఓకే అమ్మా ఏమయ్యా నెల్లూరు వస్తావా సార్ ఈయన కొడుకులు ఒకళ్ళు ఏమయ్యా నెల్లూరుకి వెళ్ళాలి వస్తావా లేదు లేదు రానంటున్నాడే హలో ఒక్క నిమిషం వెళ్దాం రండి నెల్లూరుకైనా పెడిగింది ఓ నెల్లూరు రండి సార్ రండి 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 సార్ ఎంత పెట్టం ఎంత కొంతవండి సార్ ఎంతో చెప్పవయ్యా చూసుకుందాం రండి సరే డిక్కి తెలు కూర్చో లోపలికి కూర్చోయ్యా ఏమయ్యా ఎంతసేపు వెళ్ళగలవు ఎంతసేపట్లో వెళ్ళాలి ఎంత తొందరగా వెళ్ళగలవు అంత తొందరగా వెళ్ళిపోదాం సార్ హలో హలో ఏట్రా బామర్ ఎక్కడ రేయ్ నేను కొంచెం బిజీగా ఉన్నాను ఏంటి బిజీగా ఉన్నావా తర్వాత చేస్తా సంట్రోల్తో వచ్చాను ఏట్రా ఇది పెట్టేశాడే పెట్టేశాడా ఏమిటండి ఇది మనకారు వాళ్ళకి ఇచ్చి మనం ఇలా రోడ్డు మీద నిలబడ్డా అవసరమా పేరుకు మాత్రమే ట్రావెల్స్ ఉంది కానీ మనల్ని పికప్ చేసుకోవడానికి ఒక కారు లేదు. దానిలా నేను ఆటో పట్టుకొని ముందు ఇంటికి వెళ్లిపోతాను. రావే. నానా లేదు ఏనాలేది హలో. అవునమ్మా. ఎటో వస్తున్నా. కార్లో వస్తున్నా ఏర్పాట్లు అమ్మా. నేను వన్ మిట్ వన్ మిట్ అమ్మా. నాలుగు గంటకల్లా వెళ్లిపోతా అవునమ్మా నాలుగు గంటల లోపు వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి అంతా చెట్టు కొట్టిందమ్మా మీరు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయండి మేము తిన్నగా అక్కడికి వచ్చేస్తాం సరే అమ్మా పెట్టేస్తాను కొంచెం త్వరగా వెళ్తావా నాలుగింటిలో పిల్లలు అంతేగా నేను చూసుకుంటా వద్దు పని చేసావా టైం అయితే అవుతుంది చూడు ఇప్పుడు నీ మొల నేను బదులు చెప్పుకుంటూ ఉండాలి వేరే దారి లేదా అనవసరం గిటువైపు వచ్చి ఇరుక్కుని సత్యం ముందే తెలిసే వస్తామా ఈ రూట్లోనే మనం వెళ్ళాలి అయిపోయా వీళ్ళ గొడవ ఎప్పట్లో తేలి సంతోషం అనుకు చాలా సంతోషం బాగా ఇరుక్కున్నాం హలో ఎక్కడికి వెళ్తున్నావు చేస్తాడు రోడ్లో ఏంటి గోలా బండిది ముందాన్ని తీమనండి సార్ అట్టా కొట్టండి సార్ ఆటోతో గుద్దింది కాకుండా అరగంట నుంచి అడ్డు పెట్టి దారి ఇవ్వనని గొడవ చేస్తున్నాడు సార్ పండిది ఓ ఎలాంటి ప్రాబ్లం అయినా నసదు పోకూడదు ఊరికే రెండు తగిలిస్తేనే కరెక్ట్ అందుకే అలా ఇచ్చా హలో వచ్చేస్తున్నావు అమ్మా బ్యా ఫోన్ అమ్మా వచ్చేస్తున్నావు అమ్మా బ్యాంక్ నుంచి బయలుదేరిపోయామ్మా సరే అమ్మా మీరు పోనివ్వండి పోనివ్వండి ఎస్టు సార్ వెయ్యి రూపాయలకి ఐదు చిల్లీలు పార్సల్ చేయి వన్ ట్వంటీనా హలో ఒక్క నిమిషం బండి తీస్తారా ప్లీజ్ ఏంటి ప్లీజ్ బండి తీయండి అతను రావాలిగా అతను రావట్లేదు చెప్తున్నాగా ప్లీజ్ బండి తొందరగా హలో హలో అమ్మా నేనే మాట్తాను ఆ డ్రైవర్తో ఈ అమ్మాయి కూడా వెళ్ళిపోయిందమ్మా ప్లీజ్ హలో ఏం పెట్టలేదండి అదే ఆన్ అయింది ఏమైంది ఏంటి ప్రాబ్లం మాట్లాడుకుంటే పోనీయండి ఎక్కడికి పోవాలి ఎయిర్పోర్ట్కి ఏంటి అతను ఫోన్ రింగ్ అవుతుంది తీయండి హలో హలో ఫోర్త్మంటే అట్టే చేయమని కాదు నా చేతికి ఇమ్మన్నాను ఇదిగోండి రే ఎక్కడున్నారా వాడు ఫోన్ చేసి మమ్మల్ని నడుస్తున్నాడు మతీ పోయింది ఆ అమ్మాయిరా వచ్చి నా కారులో ఎక్కింది ఇంతసేపు నాతోనే ఉందిరా నీతోనా ఇప్పుడే నో ఎయిర్పోర్ట్ లో తినిపా ఒక విషయం తెలుసా జోరును వర్షం పడుతుంటే ఒకే గొడుగులో ఇద్దరం తడవకుండా వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉందిరా ఏంటి బెంగళూరులో వర్షమా రే మాట వర్షం కనరా ఓ ఇప్పుడే జస్ట్ నో వెళ్ళిపోయింది గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది అవునరా లైఫ్ లో ఎప్పుడు అనుకోలేదురా హలో లైట్ మిస్ అయింది జస్ట్ నో ప్లీజ్ రండి బండి దిగండి వెళ్దాం ఎక్కండి ఎక్కండి తర్వాత చేస్తాను రా